ఉణుదుర్తి సుధాకర్ గారి కవిత చిత్రకారుడు. తన కుంచె కొసల్ని నాజూకుగా అద్దుతాడు గరుకు క్యాన్వాస్ మీద. ప్రకృతి మృదుత్వాన్ని, జీవన కాఠిన్యాన్ని ఒక్క ఉదుటున నీకు వివరించాలని. ఆ రంగుల మేళవింపు, ఆ వెలుగునీడల సయ్యాట అవన్నీ నీకోసమే. నీ వేళ్ల మధ్య రోజూ జారిపోతున్న క్షణాల్ని నీకప్పజెప్పాలనే అతని ఆరాటం. అలల అంచున మెరిసే బంగారు రవ్వల సాయంత్రాన్ని శాశ్వతంగా నీకందివ్వాలని అతడొక జీవితకాలం తపించాడు. ఒక వేసవి మధ్యాహ్నం పూట మామిడి పూతను వెంటబెట్టుకుని ఊరికే వీచిన వెర్రిగాలి నిన్ను తాకాలని కూడా. చలికాలపు పొగమంచుని ఛేదించిన వాలుకిరణాల ఉదయాలలో నిబ్బరంగా మెరిసే ఇత్తడి చెంబుని, పేడవాసన వేసే వాకిలి ముంగిట సన్నజాజుల నడుమ విరిసిన రథం ముగ్గుని, పట్టుపరికిణి ఓణీల గరగర పకపకల్ని నువ్వు గుర్తుపెట్టుకోవేమోనని అతడి ఆందోళన. వెన్నెల రాత్రులలో రహస్యంగా కదిలే కొబ్బరాకుల గలగల నీకు వినిపించాలని, అతడు దాచుకున్న రాలిపడ్డ పసుపు రంగు రావి ఆకుల్ని భద్రంగా నీకందించాలని, ముఖ్యంగా నీ రంగుల ప్రపంచాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోయేలోగా ముందస్తుగా తిరిగి నీకే ఇవ్వాలని అతడు కలలుగంటూ వెళ్ళిపోయాడు.